విడాకుల కోసం దావా వేసిన ఆమెతో జడ్జి, నీ పేరేంటమ్మా? నీ భర్తతో విడాకులెందుకు కోరుకుంటున్నావు? నిద్రలో మా పనిమనిషి పేరు కలవరిస్తున్నాడు. మీ పనిమనిషి పేరేంటి? కాంతం. ఆమె పేరు కూడా కాంతమేనా? నిన్నే కలవరించుండొచ్చుగా. నన్ను పేరు పెట్టి పిలిచేదా మాయకెక్కడిది? చెప్పింది కాంతం.
ఆఫీస్ నుంచి వచ్చిన భర్త భార్యను పిలిచి ఇలా అన్నాడు. రాజీ, కొంచెం టీ పెడతావా? నాకు తలనొప్పిగా ఉంది. నేను పెట్టనండి, నాకు గొంతు నొప్పిగా ఉంది, మీరే పెట్టండి. సరే, ఒక పని చేద్దాం. నాకు తలనొప్పి కాబట్టి నువ్వు నా తల నువ్వు నొక్కు, నీకు గొంతు నొప్పి కాబట్టి నేను నీ గొంతు నొక్కుతాను, ఓకేనా?
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>